హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇక మనకు కష్టాలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి అదొక మాట అందరికీ అలవాటైపోయింది. కోటి రూపాయలు కోట్ల రూపాయలు ఉంటాయి, వెయ్యి కోట్లు లక్ష కోట్లు ఉంటాయి, కానీ సుఖం అనేటువంటి వాడు పొందలేడు. నాకు కష్టంగా ఉందండి అంటుంటారు. కష్టం ఎప్పుడు పోతుంది? మనం తీసేసుకుంటే కష్టం పోతుంది. కష్టము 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 కష్టం అనేటువంటిది ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చింది? ఆ కష్టాన్ని పోవాలంటే ఏం చేయాలి? అందరికీ కష్టమేనా? కష్టం లేనిటువంటి వాడు ఎవడున్నాడు? చీమకైనా కష్టమే. ఆహారం ఎప్పుడు దొరుకుతుందా, వచ్చేది వర్షాకాలం, ఆహారం ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి ఎట్లా అని చెప్పి బాధపడుతుంది. కానీ అది బాధపడుకుంటూ చీమ కూర్చోలే. వర్షాకాలం వస్తుందంటే మనకంటే ముందు ఆ చీమకు తెలుసు, జాగ్రత్త పడుతుంది. ఎక్కడి నుంచో బియ్యం గింజలన్నీ తీసుకొచ్చుకొని జాగ్రత్తగా పెట్టుకుంటుంది. మనకు తెలియదు వర్షాకాలం ఎప్పుడు వచ్చేది, వర్షం ఎప్పుడు పడే పడేటువంటి విషయం మనకు తెలియదు మానవులకు, జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులకు. కానీ ఆ చిన్న చీమకు ఇక కొద్దిసేపట్లో కొద్ది రో రేపో ఎల్లుండో వర్షం రాబోతుంది, నాకు ఆహారం దొరకదు అని చెప్పి ఆ చీమ ఆహారాన్ని ముందు జాగ్రత్తగా ఆహారాన్ని తీసిపెట్టుకుంటుంది. అది దానికి కూడా ఒక కష్టమే కదా. అంత జ్ఞాని చీమ. మనం మానవులం ఉన్నాం, జన్మలందరిలో మానవ జన్మ ఉత్తమము కాదే అంటాడు పింగళ సూర్యనామాత్రుడు కళాపూర్ణోదయంలో. అన్ని జన్మలలో మానవ జన్మ చాలా మంచిది ఉన్నారు, కానీ మనము చేసేటువంటి అన్ని పాపం పనులే. పొద్దున్న లేస్తే ఉత్తమైనటువంటి మానవ జన్మ, దుర్గమమైనటువంటి మానవ జన్మను చేసుకుంటున్నాం. అలా కాకుండా కష్టాలన్నీ తీరిపోవాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అంటే వచ్చిన దానితో తృప్తి పడు, దాన ధర్మాలు చేస్తూ ఉండు, అమ్మవారిని కీర్తిస్తూ ఉండు. అంటే నాకు అమ్మవారి ఇష్టం కాబట్టి నేను అమ్మవారిని చెప్తున్నాను. మీకు నచ్చినటువంటి ఒక దేవుణ్ణి, ఏకోదేవా కేశవోవా శివోవా, దేవుడు ఒక్కడే, అది ఎవరైనా కావచ్చు, రూపాననేకం ఏకం చిత్ విప్రా బహుదా వదంతి. బ్రహ్మదేవు బ్రహ్మం ఒక్కటే, కానీ రూపాలు వేరు. ఆ బ్రహ్మ ఎవరు ఇంతవరకు ఎవరు చూడలేదు, ఎవరికి దొరకలేదు. కాబట్టి అలాంటి పరబ్రహ్మ స్వరూపిణి అయినటువంటి ఒక అమ్మవారిని ఓం శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శరణ శరణు అని చెప్పి ఒక్కసారి అమ్మా శరణము అని చెప్పి ఆమె పాదాలు కనుక పట్టుకున్నట్టయితే ఆర్తులు మనకున్నటువంటి ఒక కష్టాలన్నీ కూడా తొలగి తొలగించేసి సుఖాలను ఇస్తుందట అమ్మవారు. ఆమె ఎలాంటిది? శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఓ నారాయణి దేవి, ఓ తల్లి, నిన్ను నేను శరణని చెప్పి వేడుకుంటున్నానమ్మా అంటే ఆ తల్లి మన కష్టాలన్నీ కూడా తీసివేసి సుఖాన్ని కలగజేస్తుంది. కాబట్టి ఈ మన ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పారాయణం చేయండి.
ప్రతిరోజు చదవండి, మీకు నా వీలైనంతసేపు జపం చేయండి, మీ కష్టాలన్నీ తొలగిపోయి అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే బాధ బాధ అంటాం, ఇంకొకటి చెప్పుకుందాం. అలాగే బాధ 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 అంటాం. ఏ బాధ లేని ఎవరు? నాకు బాధలు ఉన్నాయండి గురువు గారు. నీకు బాధలు తగ్గేది ఎప్పుడు? ఈ బాధ పోయిందంటే ఇంకో బాధ వెంబడి వస్తూనే ఉంటుంది. మన మన జీవితమే బాధలమయం. మరి ఈ బాధ పోయిందంటే ఇంకో బాధ వెంబడి రెడీ ఉంటుంది, అక్కడ ఉండకుండా ఎట్లుంటుంది? ఇది పంచభౌతికమైనటువంటి ఒక శరీరము. ఎండ వచ్చినా బాధనే, వాన వర్షం వచ్చినా బాధనే, చలి వచ్చిన బాధనే, పక్కోడు మంచిగైనా బాధనే, మనకు డబ్బు ఎక్కువైనా బాధనే. డబ్బు ఎక్కువైతే కూడా బాధనే కదా. ఎలా బాధ అండి పంతులు గారు? డబ్బు ఎక్కువైతే గవర్నమెంట్ తోటి బాధ, ట్యాక్స్ కట్టాలి, ఇటు దొంగలతో బాధ. ఎక్కడ దాచిపెట్టుకుందాం? బ్యాంకులో పెట్టుకుంటే ట్యాక్స్ కట్ అవుతుంది, ఇంట్లో దాచిపెట్టుకుంటే దొంగల బాధ. మరి ఇవన్నీ బాధలే కదా. బాధ లేకుండా ఉండబడి ఒక మనిషి ఎవరో చేయించండి, అసలు ప్రాణి ఏదో చూపించండి. కానీ అందరికీ బాధ అనేటువంటిది ఉంటుంది. చెట్టుకు పుట్లకు అన్నిటికీ బాధనే, బాధ అనేటువంటి లేదు. ఆ బాధల గురించి మనము భయపడుతూ కూర్చున్న దానికంటే, చేతులు గిల్లుకుంటూ కూర్చున్న దానికంటే ఆ అమ్మవారిని శరణు వేయడు ఎంత మంచిది. ఎలాంటిది? సర్వబాధ ప్రశమనం త్రైలోక్య చాకిలేశ్వరి ఏకమేవా తయా కార్య అస్మద్వైరి వినాశనం. అమ్మా సర్వేశ్వరి, సర్వబాధ ప్రశమనం, అన్ని లోకాలను కూడా పెట్టొచ్చి నువ్వు అన్ని బాధలు కూడా పోడగొట్టేసేయి. త్రైలోక్య శాభిలే శాకిలేశ్వరి, అన్ని లోక మూడు లోకాలను పాలించేటువంటి ఒక ఓ తల్లి, ఏకమేవా నీ ఒక్కదానివే నా కార్యాలన్నీ కూడా నెరవేర్చడానికి, నా యొక్క శత్రువులను దూరం పోడగొట్టడానికి. శత్రువులు ఎవరయ్యా అంటే నీలోనే ఉన్నారు, బయట కూడా శత్రువులు లేరు. బయట వాళ్ళు కృత్యమైనటువంటి వాళ్ళు. అప్పట్లో నువ్వు అప్పులు చేస్తున్నావు, దొంగతనం చేస్తున్నావు, నీకు రెండు శత్రువులు. కానీ అస్మత్ నీ యొక్క మనస్సులో ఉండబడే ఒక శత్రువులు ఆరుగురు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు పీక తింటారు. ఆ ఆరుగురు శత్రువుల యొక్క ఈ శ్లోకం చదువుకోవడం వల్ల వాళ్ళు విధమైపోతారు, దూరం అయిపోతారు. అప్పుడు మనశ్శాంతి దొరుకుతుంది. సర్వ బాధ బాధలన్నీ కూడా దూరం వెళ్ళిపోతాయి. అప్పుడు మనశ్శాంతి దొరుకుతుంది. ఏకమేవా పరబ్రహ్మ ద్విధావాచి న సంశయ. అప్పుడు బ్రహ్మం ఒక్కడే అవుతాడు. అన్నమాచార్యులు అంటాడు, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే అని చెప్పి అన్నమయ్య చెప్పు పాడుతూ ఆ తిరుపతి కొండ వెక్కుతూ ఉంటే ఎంత ఆనందమో అనిపిస్తుంది, కళ్ళకు కట్టినట్టుగా ఉంటుంది. అలా అలాంటి యొక్క మనస్తత్వము, అలాంటి యొక్క మనస్సు రావాలి అంటే అమ్మను వేడండి. దుర్గాదేవిని, లలితా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి వీళ్ళను, లేదా నారాయణ విష్ణుమూర్తిని, శ్రీకృ శ్రీకృష్ణుణ్ణి, శ్రీరాముణ్ణి, ఎవరినైనా సరే వాళ్ళను మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క సేవ చేస్తూ ఉండండి. నువ్వు రామాయణం చదివినా నీ బాధలు పోతాయి. రామాయణంలో సుందరాకాండ బహుత్తమైనటువంటిది. సుందరాకాండ పారాయణం ప్రతిరోజు నీకు చేతనైనంత చెయ్యి. భగవద్గీత ప్రతిరోజు నీకు చేతనైనంత చెయ్యి, చేతనైనంత అధ్యాయాలు చదువుకో.
ఇటు కృష్ణ చరిత్ర ఉంది, భగవ భాగవతము, దేవి భాగవతము, ఇవి ఏవైనా చదువుతూ ఉండు. దాంట్లో ఉన్నటువంటి యొక్క దో మనకు ఉన్నటువంటి యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి. అందుకే వ్యాసమహాముని అంత కష్టపడి మనకు అమూల్యమైనటువంటి యొక్క గ్రంథాలన్నీ కూడా మనకు ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ చదువుతూ ఉండండి. సర్వబాధ ప్రశమనం త్రైలోక్య శాపిలేశ్వరి ఏకమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. నాలో ఉండబడేటువంటి యొక్క భయము, బాధ, పీకులాట అనేటువంటి యొక్క దోషాలన్నీ కూడా వెళ్ళిపోయి సర్వ బాధలు తొలగిపోయి నాకు సుఖ సంతోషాలు ఉండాలి అని చెప్పి ఆ అమ్మను వేడుకుంటూ మనశ్శాంతిగా ఉండండి. సకలమైనటువంటి యొక్క దోషాలు తొలగిపోయి మనోమంచగా సుఖంగా సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ఇది శుభం. మీరంతా కూడా శుభం చేయండి, రెమెడీలు పాటించండి. ఏదో వినడము పక్కకు పెట్టేయడం కాదు. మీరు ఎంత మంచిగా రెమెడీ చేస్తే మీకు అంతమైన ఒక శుభఫలం కలుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ నామాలన్నీ చదువుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని చెప్పి మనస్సులో మననం చేస్తూ ఉండండి. అదొక దివ్యమైనటువంటి ఒక సంజీవిని ఔషధం ఆ మూడక్షరాల మంత్రం. పెద్ద కఠినమైనటువంటిది కాదు, ఏదో గురుపదేశం కావాలి, గురువుగారు ఉపదేశం ఇస్తేనే చదవాలి అనేటువంటిది కాదు, ఏమీ లేదు. మీరు ఏ పని చేసుకుంటైనా సరే, ఏమి చేసుకుంటైనా సరే, ఏదైనా సరే మనస్సులో నిరంతరం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి ఒక్క నామాన్ని, ఈ మూడు అక్షరాల నామాన్ని కనుక మననం చేసినట్టయితే దాని అనుభవాన్ని నేను చెప్పడం కాదు, నేను ఎలాగో అనుభవిస్తున్నాను, నాకు బాధ లేదు, మీరు కూడా అనుభవించి సంతోషంగా ఉంటారు. ఇది శుభం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు.